ప్రజల స్వరం బోల్డ్ రిపోర్టింగ్. మీ వాయిస్, మీ ట్రూత్, మన బోల్డ్ న్యూస్.
మాజీ ముఖ్యమంత్రి నెల్లూరు పర్యటన కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెంలో రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసిన, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ సంతోష్ రెడ్డి హెచ్చరించారు. జూలై ముప్పై ఒకటవ తేదీన జరిగే పర్యటన నేపథ్యంలో ఆయన పోలీస్ కార్యాలయంలో సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఉన్నతాధికారుల సూచనల మేరకు జూలై ముప్పై ఒకటవ తేదీ ఎవరైనా ప్రజలను ఆటోలలో, బస్సులలో ప్రజలను నాయకులు తరలించకూడదని సూచించారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే చట్టపరమైన కేసులు నమోదు చేయాల్సి వస్తుందని తెలియజేశారు. కాబట్టి ఈ రోజు నుండే చెక్ పోస్టులను ఏర్పాటు చేసి విస్తృతంగా తనిఖీలు నిర్వహించబోతున్నామన్నారు. వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పోలీసులకు అన్ని విధాలా సహకరించాలని కోరారు. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలందరికీ నమస్కారం. ఈ నెల జూలై ముప్పై ఒకటో తేదీన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ గారి పర్యటన ఉన్న సందర్భంగా తీసుకోవాల్సిన భద్రతా చర్యల గురించి పోలీసు ఉన్నతాధికారులు సూచనలు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా పబ్లిక్ గ్యాదరింగ్ ఏమీ లేదని చెప్పేసి చెప్పున్నారు. అలాగే పబ్లిక్ మీటింగ్ పర్పస్ ఎటువంటి అనుమతి కోరలేదు, అధికారులు కూడా అనుమతి ఇవ్వలేదు, కోరలేదు. కాబట్టి కనుక ఎవరు కూడా నాయకులు కానీ ఎవరైనా కానీ దయచేసి జనాల్ని తరలించడం వంటివి చేయరాదు. బస్సులు, ఆటోలు వంటివి ఏర్పాటు చేసి గుంపులుగా ఎవరిని కూడా గ్యాదరింగ్ చేయడం అనేది జరగకూడదు. అలాగే ఎవరు కూడా ట్రాఫిక్కి అంతరాయం కలిగించవద్దు. ముఖ్యంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, అలాగే ఫ్లెక్స్ ఫ్లెక్సీలు వంటివి ఏర్పాటు చేయడం కూడా చేయరాదు. అటువంటి చర్యలకు పాల్పడినట్లయితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రేపటి నుంచి అనగా జూలై ముప్పైవ తారీఖు నుంచి మన బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలో చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ వాహన తనిఖీలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా పబ్లిక్ ని మొబిలైజ్ చేయడం చేయరాదు. కావున నాయకులు, ప్రజలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాము. ఎవరైనా నిబంధనలు అతిక్రమించినట్లయితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.